హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను. రెగ్యులర్గా ఆల్మోస్ట్ కొన్ని వీడియోస్లో అయితే నేను ఈ మధ్య షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ చెప్పాను ఏంటి అంటే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి అని. అంటే నేను చూపించే ఐటెం కోసం కాంటాక్ట్ చేయండి, వేరే డిఫరెంట్ ఐటమ్స్ అవి నన్ను అడుగుతున్నారు. ఓకే, నాకు కుదిరితే కనుక నేను డెఫినెట్గా పెడతాను. ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టడానికి అయితే ట్రై చేయండి, అదనమాట రిక్వెస్ట్. ఇంకోటి ఏంటి అంటే అఫ్ కోర్స్ చాలా డేస్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినా కూడా మీ అందరి సపోర్ట్ అయితే చాలా ఉంది. చాలా డేస్ అంటే ఏం కాదు, కొంచెం గ్యాప్ ఇచ్చాను అంతే అండి. బట్ రెగ్యులర్గా అయితే పంపిస్తానే ఉండేదాన్ని కాబట్టి మీ అందరి సపోర్ట్ మళ్ళీ ఉందన్నమాట. దానికైతే మీ అందరికీ thank you so much అండి, మీ అందరి లవ్కి కూడాను. సో ఇప్పుడైతే నేను కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను, డెఫినెట్గా మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. కొన్ని ఐటమ్స్ అయితే కొన్ని యూనిక్ ఐటమ్స్ ఈరోజు నేను చూపించేది. పని కట్టుకుని అన్నీ కూడా లాంగ్గా ఏం చూపించట్లేదు అనమాట, ఎక్కువ ఐటమ్స్ చూపించట్లా ఈరోజు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అయితే ఎక్కువ ఐటమ్ కంపల్సరీ చూపిస్తానండి. బట్ ఇప్పుడైతే కొన్ని ఐటమ్స్ చూపిస్తాను నేను మీకు, యూనిక్గా ఉన్న ఐటమ్స్. అది కూడా చాలామంది అష్టలక్ష్మి చెంబు కోసం చూస్తూ ఉన్నారు. సో అష్టలక్ష్మి చెంబు అది కూడా త్రీ డీ మోడల్లో అనమాట నేను ఈరోజు మీకు చూపించేది. ఇంకొకటి దంచుకునేది, ఎప్పుడు రెగ్యులర్ వేర్ రౌండ్గా వస్తుంది. అవి అయితే మనం చాలా పంపించానండి, యూఎస్ కూడా పంపించాను. యూకేనా యూఎస్ అని గుర్తించుకున్నప్పుడు టైం పట్టింది, యూఎస్ కూడా పంపించాను అనమాట. దంచుకునేవేంటి ఇవన్నీ, పాలగిన్నెలు అలా చాలా అంటే చాలానే పంపించాము. రెగ్యులర్ ఐటెం కాకుండా అది కూడా కొంచెం మోడల్గా వచ్చింది. మనం దంచుకునేది బాగా బరువు ఇచ్చేసి అదంత బరువు అంత పొడవులో కాకుండా కొంచెం తక్కువ బరువులో లేదా అని చెప్పేసి అడిగేవారు నన్ను. అది మళ్ళీ పక్కన ఎక్కడ పెట్టేయకుండా దానికి లింక్ కూడా వచ్చిందండి. చాలా బాగుంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో ఇంకా కుంజాలు కుంజాలు అయితే మనం చాలానే పంపించాము గిఫ్ట్ ఐటమ్గా కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా. అది కుంజాలో కూడా మనకి ఓవెల్ షేప్ వచ్చింది, రౌండ్ షేప్ కాకుండా. ఈసారి కొంచెం లైక్ ట్రే అనుకోవచ్చు, ట్రే అంటే హ్యాండిల్స్ విత్ ట్రే వచ్చేదని చెప్పాలి. ఇంకా మనకి వెంకటేశ్వర స్వామి విత్ మకర తోరణంతో వచ్చిందండి. చాలామంది మకర తోరణంతో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని బౌల్స్ అన్నమాట. బౌల్స్ కూడా ఎలా అంటే ఇదివరకులా కాకుండా ప్లెయిన్ అలా ఏం కాకుండా కొంచెం గంధం గిన్నె మోడల్లో వచ్చాయి. అలాగని కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ప్రసాదాలు పెట్టుకోవడానికి, పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా బాగా యూజ్ అవుద్దని అయితే నేను చెప్తానండి. సో ఇవన్నీ అయితే నేను ఇంకా లేట్ చేయకుండా మీకు కలెక్షన్ చూపిస్తాను. ఇంకా మనకి కొన్ని రోజుల్లో కృష్ణాష్టమి అయితే రాబోతుంది. అందరికీ కూడా కృష్ణుడు వెన్న తినే కృష్ణుడే కావాలి. మోస్ట్లీ వెన్న తినే కృష్ణుడు ఏంటి అని చెప్పేసి ఎందుకు యూజ్ చేస్తారు అంటే, వెన్న తినే కృష్ణుడు పేరెంట్స్ వాళ్ళ కొత్తగా పెళ్ళైన అమ్మాయికి ఇవ్వడానికి, ఇంకా పిల్లలు కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకోవడానికి, దానికి అయితే వెన్న తినే కృష్ణుడు కంపల్సరీ అడుగుతూ ఉండేవారండి. రెగ్యులర్గా అడుగుతూ ఉండేవారు నన్ను. సో ఆ వెన్న తినే కృష్ణుడు నాకు చూడగానే బాగా నచ్చింది, అందుకోసం నేను అది కూడా అయితే సెలెక్ట్ చేశాను అనమాట.
సో ఈ ఐటమ్ అంతా కూడా మీకు ఇంకా ఎక్కువసేపు నేను అంటే మాటల్లో చెప్పకుండా ఐటమ్స్ అయితే నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. మనకి లక్ష్మి అష్టలక్ష్మి ఏదైతే చూపిస్తానో అదే కూడా దశావతారంలో కూడా ఉందండి. ఎవరైనా కావాలి అంటే దశావతారంలో కూడా అడగొచ్చు అనమాట. ఇంకా ఇంకా చెప్పేదైతే ఏం లేదు. ఇంకా ఇవన్నీ అయితే కూడా రిక్వెస్టే అనుకోవచ్చు మీరు, అంటే లైక్ కామెంట్ సెక్షన్లో అడగండి అని. మీరు లైక్ చిన్న లైక్ ఇస్తే నాకైతే చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట లైక్. ఇంకా మీరు ఇచ్చే లైక్ వల్ల నా బిజినెస్ కొంచెం ముందుకైతే నేను మూవ్ చేసుకోగలుగుతాను. అదే ఇవన్నీ అయితే రిక్వెస్ట్ అని అయితే చెప్తానండి నేను. So thank you very much మీ అందరికీ మీ సపోర్ట్ కోసం నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటున్నాను. మీకు ఏదైనా కావాలి ఐటమ్ అంటే కింద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుద్ది, దానికైతే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియో వచ్చేస్తుంది, మీరు చూసేయండి ఐటమ్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అయితే. సో ఇది వచ్చేసేటప్పటికి మనకి అష్టలక్ష్మి చెంబు అండి, త్రీ డీ మోడల్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలామంది ఇదేంటి వెండిలో ఉంటుంది, వెండిలో లేని వాళ్ళు మన వెండిలో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం ఈ మోడల్ని. ఇప్పుడు ఇదే మోడల్ మనకి బ్రాస్లో కూడా వచ్చిందండి. సో వెండి ఎఫర్ట్ అంతా అందరూ ఒకలానే చేయలేరు కాబట్టి సో మనకి ఇది కూడా అవైలబుల్గా ఉందన్నమాట బ్రాస్లో కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడొచ్చు అష్టలక్ష్మిలో వచ్చినాయి మొత్తం అంతా కూడాను. మొత్తం మనకి డిజైనింగ్ ఏంటి, కార్వింగ్ ఏంటి అంతా త్రీ డీ మోడల్లో వచ్చింది. జస్ట్ పిక్చర్ రావడం కాదండి, ఇది పిక్చర్ త్రీ డీ లుక్లో వచ్చిందనమాట. అమ్మవార్లు అన్నీ కూడా నవ్వు ఫేస్లతో నవ్వు ముఖంతో ఉంది. ఇంకా లోటస్లో అయితే కూర్చున్నారండి. మొత్తం ఇక్కడ మీరు చూడొచ్చు అంతా డీటెయిల్డ్గా కూడాను. హోప్ మీ అందరూ కూడా చిన్న లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను వీడియోకి. డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చుతుంది, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. సో అదిగో దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి నేను ఒకసారి. ఇలా ఉన్నాయన్నమాట మనకు అమ్మవారు మొత్తం ప్రతిదీ షేప్ షేప్ అవుట్ అయితే అవి వచ్చిందనమాట. కార్వింగ్ ఏంటి, డిజైనింగ్ అంతా కూడా మనకి వెయిట్ కూడా బాగానే ఉంది. లైట్ వెయిట్ ఐటమ్ అయితే అస్సలు కాదండి, ఇది వెయిటెడ్ ఐటము. ఇంకా ఇక్కడ మనకి మకర తోరణంతో వచ్చిన వెంకటేశ్వర స్వామి. చాలామంది శనివారాలు చేసుకుంటూ ఉంటారు. సో ఆ శనివారం వ్రతం చేసిన వాళ్ళు ఎక్కువగా అడిగేది వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఉందా అని చెప్పేసి, పెద్దది పెట్టుకోకూడదు చిన్నది పెట్టుకోకూడదు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో మనకు కావాల్సిన సైజులోనే వచ్చింది. బట్ ఏంటి అంటే ఇక్కడ మకర తోరణం హైట్ పెంచింది అంతే అండి. హైట్ చూసారా, మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం చిన్నదే కావాలి అని, అలా చిన్నదే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి దంచుకునేదన్నమాట. దీనిలో మనం కొంచెం వెల్లుల్లి, అల్లము అలా చిన్న చిన్న పీసెస్ కొంచెం దంచుకునే క్వాంటిటీ కావాలి, కొంచెం యూనిక్గా అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది కలెక్ట్ చేసి కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా సమ్ వక్క ఇది కూడా దంచుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటారంట. మనకి ఇలా వచ్చిందండి. ఈసారి డిఫరెంట్గా వచ్చింది, చాలా యూనిక్గా అంటే యూనిక్గా వచ్చిన పీస్ అని అయితే చెప్పచ్చు. రెగ్యులర్గా అయితే మనకి ఇలా రాదు, రౌండ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ వస్తుందన్నమాట. ఇంకా కుంజా మోడల్ ట్రేస్ మనం చాలా పంపించామండి లాస్ట్ టైం అయితే. అవన్నీ కూడా ఎలా అంటే గిఫ్ట్ ఐటెం పర్పస్ గాను అలా డిఫరెంట్ డిఫరెంట్ పర్పస్తో అయితే పంపించాము. బట్ ఈసారి ఇక్కడ ఎలా ఉంది అంటే చూస్తున్నారు కదా మీరు, ఓవెల్ షేప్లో వచ్చింది మనకి. ఇంకా శంఖం ప్లేట్, పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి, దేవుడికి కొంచెం ప్రసాదం వేసి పెట్టడానికి, వీటికి ఫ్లవర్స్ వేసి పెట్టుకోవడానికి వీటికి బాగా యూజ్ అవుద్దండి. పసుపు కుంకుమ వేసి ఈ బౌల్స్ రెండు సెట్ చేసి పెట్టుకోవడానికి అయితే ఒక పర్ఫెక్ట్ కాంబినేషన్ అని అయితే నేను చెప్తాను. ఈ బౌల్స్ చూసారా, చాలా బాగున్నాయి కదా. తక్కువ ప్రసాదం పెడుతూ ఉంటాం రెగ్యులర్ అప్పుడు, అలా పెట్టడానికైతే యూజ్ అవుతాయి అన్నమాట. పేరు సింగిల్ కావాలంటే సింగిల్, పేరు కావాలంటే పేరు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇది పసుపు కుంకుమ అది వేసి పెడతారు కదా, ట్రే చిన్న హ్యాండిల్ వచ్చేది అదనమాట. ఇంకా తులసం దగ్గర వాటర్ వేసి పెట్టడానికి చాలామంది అడుగుతూ ఉంటారండి చెంబు, సో ఆ చెంబే అనమాట ఇది. ఇవన్నీ కూడా అంత సో ఇదైతే చెంబు అనమాట. ఇంకా ఇక్కడ మనం ఏమేమి ఐటమ్స్ చూస్తున్నారో ఈరోజైతే నేను కొన్ని మాత్రమే చూపించానండి. యూనిక్ ఐటమ్స్, అది కూడా యూనిక్ కలెక్షన్. చూసారా, పసుపు కుంకుమ వేసి పెడితే మనకి కింద తక్కువే పట్టి పైకి వచ్చేటప్పటికి ఎత్తు గోపురంలా రావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, అలా అయితే వచ్చిందనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే మీరు ఇంకొకసారి చూడొచ్చు. స్టాచ్యూ అయితే మీరు కావాలనుకున్న సైజులోనే ఉంటుందండి. మకర తోరణం హైట్ ఇచ్చింది, మనకి డెకరేషన్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా వెన్న తినే కృష్ణుడు, అబ్బా నన్ను ఇది చాలామంది రిక్వెస్ట్ చేసి వెన్న తినే కృష్ణుడు కావాలి మాకు, కావాలి ఉందా అని చాలామంది చాలాసార్లు అడిగిందండి. కాకపోతే ఇది వెయిటెడ్ పీసే, సో లైట్ వెయిట్ ఐటమ్ అయితే కాదు, వెయిటెడ్ ఐటమే. ఇప్పుడు నేను చూపించిన ఆల్మోస్ట్ చాలా వరకు కూడా వెయిటే ఉంటాయి, బాగానే ఉన్నాయి వెయిట్. మరీ రేకులా ఉండే ఐటమ్ అయితే ఏదీ లేదండి. వెన్న తినే కృష్ణుడు అయితే మాత్రం అసలు చెప్పవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంది, మరీ క్యూట్గా, బాగా క్యూట్గా ఉందన్నమాట. ఇంకప్పుడు వీటితో పాటు నేను మీకు కొన్ని చూపిస్తాను, ఇక్కడ చూడండి. పర్టికులర్గా ఐటమ్స్ ఏంటి అని చెప్పట్లేదండి నేను. మనకి పూజ దగ్గర యూజ్ చేసుకునే ఐటమ్ అయినా అవ్వచ్చు, మొత్తం దీపాలు, రాగి చెంబు, రాగి పంచపాత్ర, దీపాల్లో కూడా చాలా వెరైటీ దీపాలు, ఒక్కటని కాదు దీపాలు, ఒక నెంబర్ ఆఫ్ దీపాలు అయితే ఉన్నాయి కొన్ని. మకర తోరణం యూనిక్గా, ఇవన్నీ కూడా నేను సపరేట్గా వేటికి అది ఫొటోస్ తీసుకోవడం నేను మీకు షేర్ చేస్తానండి సపరేట్ వీడియో రూపంలో అయితే. సో ఆ వీడియో రూపంలో కూడా మీరు మళ్ళీ అన్నీ కూడా చూడొచ్చు అనమాట.
ఇక్కడైతే మనకి ఆవు దూడ ప్లెయిన్గా అడుగుతూ ఉంటారు కొంతమంది. ఆవు దూడ మోస్ట్లీ అంత దగ్గర నుంచి ఏం చూపించట్లేదు నేను మీకు, అంటే ఓవర్ఫ్లో ఓకే కొత్త ఐటమ్ ఉంది చాలా అని చూపించడానికి మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను నేను. ఇదంతా కూడా మనది ఆన్లైన్ సర్వీస్ అండి. మీకు ఏదన్నా ఐటెం కావాలి అంటే సెలెక్ట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే ఆన్లైన్ ద్వారా అయితే ఐటెం పంపిస్తూ ఉంటాం. ఓన్లీ ఆన్లైన్ సర్వీస్, ఆఫ్లైన్ అయితే ఏం లేదనమాట. సో చూసారు కదా మొత్తం అంతా కూడా మనకు వాల్ హ్యాంగింగ్ మోడల్, కుంచాలు కుంచాలు కూడా చాలా మో చాలా సైజెస్ మనకి అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడైతే మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, చాలా అంటే చాలా ఐటమ్ నీడ్ ఉంటుంది. సో మీరు మన ఐటమ్ మన ఐటమ్స్ చూస్తున్నారు కదా, మీకు ఏదైనా ఐటమ్ కావాలి అంటే అంత దూరం వెళ్ళి పర్చేస్ చేయలేరు కాబట్టి మన దగ్గర అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట సింపుల్గా. ఎక్కడైతే మీరు చూడొచ్చండి, పాలవెల్లి ఫ్రూట్స్ ఫ్లవర్స్ కట్టున్నాయి కదా. సో పాలవెల్లి మీరు మనం కావాలి అంటే అలా సెట్ చేసుకోవచ్చు అనమాట. అలా వస్తుంది పాలవెల్లి అయితే అప్పుడు మనకి. ఇంకా నేను బాగా ల్యాక్ చేయకుండా వీడియోనైతే మీకు ఓవర్ఫ్లోలో చూపించానండి అంతే. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీకు ఇవన్నీ డీటెయిల్డ్గా చూపించడానికైతే నేను ట్రై చేస్తాను, తప్పకుండా చూపిస్తా కూడా. మీరు స్కిప్ చేయకుండా ఇప్పుడే చూస్తే మీకు చాలా ఐటమ్ ఆల్మోస్ట్ కనిపిస్తుంది, రెగ్యులర్గా చూసే ఐటమ్ అంతా కూడాను ఏం ఐటమ్ ఉంది ఏంటి అని చెప్పేసి, వాటర్ బాటిల్స్ అని చెప్పేసి మన పూజ దగ్గర నుంచి యూస్ చేసే ఐటెంతో చూ మొత్తం కిచెన్ ఐటెం వరకు ఉందన్నమాట. ఈ స్టాండ్స్ జల్లీ స్టాండ్స్ అనమాట. జల్లీ స్టూల్స్ అయితే అసలు ఎన్ని పంపించామో, జల్లీ స్టూల్స్ ఎవరైనా కావాలి అంటే డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. ఆల్మోస్ట్ జల్లీ స్టూల్స్ చాలామంది చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోలో కూడా. అంతే video. Thank you so much for watching.